ఓం శాంతి. ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఇది మీ అత్యంత అమూల్యమైన జన్మ. ఈ జన్మలోనే మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు పావనంగా అయ్యే పురుషార్థం చెయ్యాలి. ప్రశ్న: ఈశ్వరీయ సంతానంగా పిలువబడే పిల్లల యొక్క ముఖ్యమైన ధారణ ఏమిటి? జవాబు: వారు పరస్పరంలో చాలా చాలా క్షీరఖండము అనగా పాలు చక్కెర వలె ఉంటారు. ఎప్పుడూ ఉప్పు నీరులా అవ్వరు. దేహాభిమానులైన మనుషులు ఎవరైతే ఉంటారో వారు తప్పుడు మాటలు మాట్లాడతారు, కొట్లాడుతూ గొడవ పడుతూ ఉంటారు. పిల్లలైన మీలో ఆ అలవాటు ఉండకూడదు. ఇక్కడ మీరు దైవీ గుణాలను ధారణ చేసి కర్మాతీత అవస్థను పొందాలి. ఓం శాంతి. మొట్టమొదట తండ్రి పిల్లలకు చెప్తున్నారు, దేహీ అభిమానీ భవ. స్వయాన్ని ఆత్మగా భావించండి. గీత మొదలైన వాటిలో ఏమున్నా అవన్నీ భక్తి మార్గపు శాస్త్రాలు. తండ్రి అంటారు-నేను జ్ఞానసాగరుణ్ణి. పిల్లలైన మీకు జ్ఞానాన్ని వినిపిస్తాను. ఏ జ్ఞానాన్ని వినిపిస్తారు? సృష్టి అనగా డ్రామా యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇది చదువు. చరిత్ర మరియు భౌగోళాలు ఉన్నాయి కదా. భక్తి మార్గంలో ఎవ్వరూ చరిత్ర భౌగోళాలను చదవరు, వాటి పేరును కూడా తీసుకోరు. సాధు సన్యాసులు మొదలైన వారు కూర్చొని శాస్త్రాలను చదువుతారు. ఈ తండ్రైతే శాస్త్రాలేమీ చదివి వినిపించరు. మిమ్మల్ని ఈ చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. మీరు వచ్చిందే మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు. వారు కూడా మనుషులే, వీరు కూడా మనుషులే. కాని వీరు ఓ పతిత పావన రండి అని తండ్రిని పిలుస్తారు. దేవతలు పావనమైన వారు అనైతే తెలుసు. మిగిలిన వారందరూ అపవిత్రమైన మనుషులు. వారు దేవతలకు నమస్కరిస్తారు. వారిని పావనులుగా, స్వయాన్ని పతితులుగా భావిస్తారు. కాని దేవతలు పావనంగా ఎలా అయ్యారు? ఎవరు తయారు చేశారు? ఇది మనుష్య మాత్రులెవ్వరికీ తెలియదు. కావున తండ్రి అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. దేహాభిమానం ఉండకూడదు. ఆత్మ అవినాశి.
సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. ఆత్మయే మంచి లేక చెడు సంస్కారాలని తీసుకువెళ్తుంది. అందుకే ఇప్పుడు తండ్రి అంటారు, దేహీ అభిమానులుగా అవ్వండి. తమ ఆత్మ గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడైతే రావణరాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడు అంధకార మార్గం ప్రారంభమవుతుంది. దేహాభిమానులుగా అవుతారు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఇక్కడికి ఎవరి వద్దకొచ్చారు? వీరి వద్దకు రాలేదు. నేను వీరిలోకి ప్రవేశించాను. ఇది వీరి అనేక జన్మల అంతిమ పతిత జన్మ. అనేక జన్మలు ఏమిటి? అర్ధకల్పము పవిత్ర జన్మలు, అర్ధకల్పం పతిత జన్మలు అని కూడా తెలియచేశారు. కావున వీరు కూడా పతితమైపోయారు. బ్రహ్మ స్వయాన్ని దేవతగా లేక ఈశ్వరునిగా పిలుచుకోరు. మనుషులు ప్రజాపిత బ్రహ్మను దేవతగా భావిస్తారు. అందుకే బ్రహ్మ దేవతాయ నమః అని అంటారు. తండ్రి అర్థం చేయిస్తారు, బ్రహ్మ పతితంగా ఉండేవారు. వారు అనేక జన్మల అంతిమంలో మళ్ళీ పావనంగా అయి దేవతగా అవుతారు. మీరు కూడా బ్రాహ్మణులు. ఈ బ్రహ్మ కూడా బ్రాహ్మణుడే. వీరిని దేవత అని ఎవరంటారు? బ్రహ్మను బ్రాహ్మణుడు అని అంటారు, దేవత అని అనరు. బ్రహ్మ పవిత్రంగా అయినా వారిని దేవత అని అనరు. ఎప్పటివరకైతే విష్ణువుగా అనగా లక్ష్మీనారాయణుగా అవ్వరో అప్పటి వరకు దేవత అని అనరు. మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు. మిమ్మల్ని మొట్టమొదట శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేస్తాను. ఇది మీ అమూల్యమైన వజ్రసమానమైన జన్మ అని అంటారు. కర్మభోగమైతే అనుభవించవలసి ఉంటుంది. కావున ఇప్పుడు తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేస్తూ ఉండండి. ఈ అభ్యాసం ఉంటేనే వికర్మలు వినాశనమవుతాయి. దేహదారులుగా భావించినట్లయితే వికర్మలు వినాశనమవ్వవు. ఆత్మ బ్రాహ్మణ్ కాదు. శరీరంతో పాటు ఉన్నప్పుడు బ్రాహ్మణుడిగా, ఆ తర్వాత దేవతగా, శూద్రునిగా మొదలైన వారిగా అవుతుంది. కావున ఇప్పుడు తండ్రిని స్మృతి చేయడంలో శ్రమ ఉంది. ఇది సహజ యోగము కూడా. తండ్రి అంటారు, ఇది అతి సహజమైంది కూడా. కొందరికి ఇది చాలా కష్టముగా కూడా అనిపిస్తుంది. గడియ గడియ దేహాభిమానంలోకి వచ్చి తండ్రిని మర్చిపోతారు.
దేహి అభిమానులుగా అవ్వడానికి సమయమైతే పడుతుంది కదా. ఇప్పుడు మీరు ఏకరసంగా అవుతారు. తండ్రి స్మృతి స్థిరంగా నిలిచిపోతుందనైతే కాదు, అలా కాదు. కర్మాతీత అవస్థను పొందినట్లయితే ఇక శరీరం కూడా ఉండదు. పవిత్ర ఆత్మ తేలికగా అయి ఒక్కసారిగా శరీరాన్ని వదిలేస్తుంది. పవిత్ర ఆత్మతో పాటు అపవిత్ర శరీరం ఉండదు. అలాగని ఈ దాదా తీరానికి చేరుకున్నారు అని కాదు. వీరు కూడా అంటారు, స్మృతి చాలా శ్రమతో కూడుకున్నది. దేహాభిమానంలోకి రావడం వల్ల తప్పుడు మాటలు మాట్లాడడం, కొట్లాడుకోవడం, గొడవ పడడం మొదలైనవి జరుగుతాయి. ఆత్మలమైన మనందరము పరస్పరం సోదరులం. అలా అనుకుంటే ఆత్మకు ఏమీ అవ్వదు. దేహాభిమానం కారణంగానే గందరగోళం జరిగింది. ఇప్పుడు పిల్లలైన మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. ఏ విధంగా దేవతలు క్షీరఖండము అనగా పాలు పంచదార వలె ఉన్నారో అలాగే మీరు కూడా పరస్పరంలో క్షీరఖండం వలె ఉండాలి. మీరెప్పుడూ ఉప్పు నీరులా అవ్వకూడదు. దేహాభిమానులైన మనుష్యులు ఎవరైతే ఉన్నారో వారు తప్పుడు మాటలు మాట్లాడుతూ, కొట్లాడుతూ, గొడవ పడుతూ ఉంటారు. పిల్లలైన మీలో ఆ అలవాటు ఉండకూడదు. ఇక్కడైతే మీరు దేవతలుగా అయ్యేందుకు దైవీ గుణాల్ని ధారణ చెయ్యాలి. కర్మాతీత అవస్థను పొందాలి. మీకు తెలుసు, ఈ శరీరము, ఈ ప్రపంచము పాతది, తము ప్రధానమైనది. పాత వస్తువులపై, పాత సంబంధాలపై అయిష్టం కలిగి ఉండాలి. దేహాభిమానపు విషయాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే పాపాలు వినాశనమవుతాయి. చాలామంది పిల్లలు స్మృతిలో ఫెయిల్ అవుతారు. జ్ఞానాన్ని అర్థం చేయించడంలో చాలా చురుకుగా ముందుకు వెళ్తారు. కాని స్మృతి యొక్క శ్రమ చాలా కష్టతరమైంది. ఇది పెద్ద పరీక్ష. అర్ధకల్పపు పాత భక్తులే దీన్ని అర్థం చేసుకోగలరు. భక్తిలో ఎవరైతే చివర్లో వచ్చారో వారు అంతగా అర్థం చేసుకోలేరు. తండ్రి ఈ శరీరంలోకి వచ్చి చెప్తారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. నాకు డ్రామాలో పాత్ర ఉంది మరియు నేను ఒక్కసారి మాత్రమే వస్తాను. ఇది ఆ సంగమ యుగమే. యుద్ధం కూడా ఎదురుగా నిలబడి ఉంది. ఇది ఐదు వేల సంవత్సరాల డ్రామా.
కలియుగం యొక్క ఆయుష్ ఇప్పుడింకా నలభై వేల సంవత్సరాలు ఉంటే ఏమి జరుగుతుందో తెలియదు. వారు అంటారు, భగవంతుడే వచ్చినా కాని మేము శాస్త్రాల మార్గాన్ని విడిచిపెట్టము అని. నలభై వేల సంవత్సరాల తర్వాత ఏ భగవంతుడు వస్తారు అనేది కూడా వారికి తెలియదు. కొందరు కృష్ణ భగవానుడు వస్తారని భావిస్తారు. ఇంకాస్త ముందుకు వెళ్లే కొద్దీ మీ పేరు ప్రసిద్ధి అవుతుంది. కాని ఆ అవస్థకు చేరుకోవాలి. పరస్పరంలో చాలా ప్రేమ కలిగి ఉండాలి. మీరు ఈశ్వరీయ సంతానం కదా. మీరు ఈశ్వరీయ సేవాదారులుగా గాయనం చేయబడ్డారు. మీరంటారు, పతిత భారత్ను పావనంగా తయారు చేయడంలో మేము బాబాకు సహాయకులము. బాబా, కల్పకల్పము మేము ఆత్మాభిమానులుగా అయ్యి మీ శ్రీమతంపై యోగబలం ద్వారా మా వికర్మలను వినాశనం చేసుకుంటాము. యోగబలము అనగా సైలెన్స్ బలము. సైలెన్స్ బలానికి మరియు సైన్స్ బలానికి రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మున్ముందు మీకు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. ప్రారంభంలో ఎంతమంది పిల్లలు సాక్షాత్కారాలు పొందారు, ఆ పాత్రను అభినయించారు. ఈరోజు వారు లేనేలేరు. మాయ తినేసింది. యోగంలో లేకపోతే మాయ తినేస్తుంది. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అని పిల్లలకి తెలిసినప్పుడు నియమానుసారంగా చదువుకోవాలి. లేకపోతే చాలా చాలా తక్కువ పదవిని పొందుతారు. శిక్షల్ని కూడా ఎన్నో అనుభవిస్తారు. జన్మ జన్మాంతరాల పాపులము అని కూడా అంటూ ఉంటారు కదా. అక్కడైతే సత్యుగంలో రావణ రాజ్యమే లేనప్పుడు వికారాల పేరు ఎలా ఉండగలదు? అది ఉన్నదే సంపూర్ణ నిర్వికారి రాజ్యము. అది రామరాజ్యము, ఇది రావణరాజ్యము. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ తమ స్థితిని చెక్ చేసుకోవాలి. నేను తండ్రి స్మృతిలో ఎంత సమయం ఉండగలుగుతున్నాను? దైవీ గుణాలను ఎంతవరకు ధారణ చేశాను? ముఖ్యమైన విషయము స్వయంలో చూసుకోవాలి. నాలో ఏ అవగుణమైతే లేదు కదా? నా ఆహార పానీయాలు ఎలా ఉన్నాయి? రోజంతటిలో ఎటువంటి వ్యర్థమైన విషయాలు మాట్లాడడం లేదా అబద్ధాలు చెప్పడం లాంటివి చేయడం లేదు కదా? శరీర నిర్వహణార్థం కూడా అబద్ధాలు మొదలైనవి చెప్పవలసి వస్తుంది కదా.
మనుషులు ధర్మం చేయడం కొరకు ఆదాయం నుండి తీసినట్లయితే పాపాలు తేలికవుతాయి. మంచి కర్మలు చేసినట్లయితే దానికి కూడా ప్రతిఫలం లభిస్తుంది. ఎవరైనా హాస్పిటల్ను నిర్మించినట్లయితే మరుసటి జన్మలో మంచి ఆరోగ్యం లభిస్తుంది. కాలేజీ నిర్మించినట్లయితే బాగా చదువుకుంటారు. కాని చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? దాని కొరకు మళ్లీ గంగా స్నానాలు చేయడానికి వెళ్తారు. ఇకపోతే ధనం ఏదైతే దానం చేస్తారో అది మరుసటి జన్మలో లభిస్తుంది. అందులో పాపాలు కట్ అయ్యే విషయమేమీ లేదు. అది ధనం ఇచ్చిపుచ్చుకోవడం వంటిది. ఈశ్వరార్థం ఇచ్చారు, ఈశ్వరుడు అల్పకాలికంగా తిరిగి ఇస్తారు. ఇక్కడైతే మీరు పావనంగా అవ్వాలి. తండ్రి స్మృతి తప్ప వేరే ఏ ఉపాయమూ లేదు. పావనులు పతిత ప్రపంచంలో ఉండరు. వారు ఈశ్వరార్థం ఇండైరెక్ట్గా ఇస్తారు. ఇప్పుడు ఈశ్వరుడు అంటారు, నేను పావనంగా చేయడానికి సమ్ముఖంలోకి వచ్చాను. నేను దాతను. నాకు మీరు ఇచ్చినట్లయితే నేను రిటర్న్లో ఇస్తాను. నేనేమైనా నా వద్ద ఉంచుకుంటానా? పిల్లలైన మీ కొరకే ఇల్లు మొదలైనవి నిర్మించబడ్డాయి. సన్యాసులైతే తమ కొరకు పెద్ద పెద్ద మెహళ్ళు మొదలైనవి నిర్మిస్తారు. ఇక్కడ శివబాబా తమ కొరకు ఏమీ తయారు చేసుకోరు. వారంటారు, దీనికి రిటర్న్ మీకు ఇరవై ఒక్క జన్మల కొరకు కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఎందుకంటే మీరు సమ్ముఖంగా ఇచ్చిపుచ్చుకోవడాలు చేస్తారు. మీరు ధనం ఏదైతే ఇస్తారో అది మీకే ఉపయోగపడుతుంది. నేను భక్తి మార్గంలో కూడా దాతను, ఇప్పుడు కూడా దాతనే. అది ఇండైరెక్ట్, ఇది డైరెక్ట్. బాబా అంటారు, మీ వద్ద ఉన్న దానితో వెళ్ళి సెంటర్ను తెరవండి, ఇతరుల కళ్యాణం చెయ్యండి. నేను కూడా సెంటర్ను తెరుస్తాను కదా. ఇది పిల్లలిచ్చింది, మళ్ళీ పిల్లలకే నేను సహాయం చేస్తాను. నేను నాతో పాటు ధనాన్ని ఏమైనా తీసుకొస్తానా? నేను వచ్చి వీరిలోకి ప్రవేశిస్తాను, వీరి ద్వారా కర్తవ్యాన్ని చేయిస్తాను. నేనైతే స్వర్గంలోకి రాను. ఇవన్నీ మీ కొరకే ఉన్నాయి. నేనైతే అభోక్తను, నేనేమీ తీసుకోను. నా పాదాలకు నమస్కరించండి అని కూడా చెప్పను. నేనైతే పిల్లలైన మీ యొక్క అతి విధేయుడైన సేవకుణ్ణి. ఇది కూడా మీకు తెలుసు. వారే తల్లి, తండ్రి, బంధువు, సఖుడు, సర్వస్వం. వారు నిరాకారుడు.
మీరు ఏ గురువును నీవే తల్లివి తండ్రివి అని అనరు. గురువును గురువు అని, టీచర్ను టీచరు అని అంటారు. వీరిని తల్లి తండ్రి అని అంటారు. తండ్రి అంటారు-నేను కల్పకల్పము ఒక్కసారి మాత్రమే వస్తాను. మీరే పన్నెండు నెలల తర్వాత నా జయంతిని జరుపుతారు. కాని శివబాబా ఎప్పుడు వచ్చారు, ఏమి చేశారు అనేది ఎవ్వరికీ కూడా తెలియదు. బ్రహ్మ విష్ణు శంకర్ల కర్తవ్యం గురించి కూడా తెలియదు. ఎందుకంటే పైన ఉన్న శివుని చిత్రాన్ని మాయం చేసేశారు. లేదంటే శివబాబా కరణ్ కరావన్హార్ చేసేవారు, చేయించేవారు. బ్రహ్మ ద్వారా చేయిస్తారు. వారు వచ్చి ఏ విధంగా ప్రవేశిస్తారు, మరి ఏ విధంగా చేసి చూపిస్తారు అనేది కూడా పిల్లలైనా మీకు తెలుసు. మీరు కూడా ఈ విధంగా చెయ్యండి అని వారు అంటారు. ఒకటేమో మంచి రీతిలో చదువుకోండి, తండ్రిని స్మృతి చెయ్యండి, దైవీ గుణాల్ని ధారణ చెయ్యండి అని వీరి ఆత్మ చెప్తుంది. ఈ విషయం కూడా చెప్తున్నారు. నేను బాబాను స్మృతి చేస్తాను, బాబా కూడా తోడుగా ఉన్నట్లు అనిపిస్తుంది. మేము కొత్త ప్రపంచానికి యజమానులుగా అవ్వనున్నామని మీ బుద్ధిలో ఉంది. కావున నడవడిక, ఆహార పానీయాలు మొదలైనవన్నీ మార్చుకోవాలి. వికారాలను విడిచిపెట్టాలి. పరివర్తన అయితే అవ్వాలి. ఎంతెంతగా పరివర్తన అవుతారో శరీరాన్ని వదిలిన తర్వాత అంతటి ఉన్నతమైన కులంలో జన్మ తీసుకుంటారు. కులాలు నెంబర్ వారుగా ఉంటాయి. ఇక్కడ కూడా మంచి మంచి కులాలు ఉంటాయి. నలుగురు ఐదుగురు మంది సోదరులందరూ పరస్పరము కలిసి ఉంటారు. గొడవలు మొదలైనవేవీ జరగవు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనం అమరలోకంలోకి వెళ్తాము. అక్కడ మృత్యువు కబలించదు. భయపడవలసిన విషయమేమీ లేదు. ఎక్కడైతే రోజురోజుకి భయం పెరుగుతూ ఉంటుంది. బయటికి వెళ్ళలేకపోతారు. ఇది కూడా తెలుసు, ఈ చదువును కోట్లలో ఏ ఒక్కరో చదువుకుంటారు. కొందరైతే మంచి రీతిలో అర్థం చేసుకుంటారు. చాలా బాగుంది అని రాస్తారు కూడా. ఇటువంటి పిల్లలు కూడా తప్పకుండా వస్తారు. రాజధాని అయితే స్థాపన అవ్వనున్నది కదా. ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంది. స్మృతియాత్రలో ఎవరైతే చురుకుగా పరుగులు తీస్తారో తండ్రి ఆ పురుషార్థి పిల్లలకు చాలా చాలా మహిమ చేస్తారు. ముఖ్యమైంది స్మృతికి సంబంధించిన విషయం. దీనితో పాత లెక్కాచారాలన్నీ సమాప్తమవుతాయి.
కొందరు పిల్లలు బాబా నేను రోజూ ఇన్ని గంటలు స్మృతి చేస్తాను అని బాబాకు రాస్తారు. అప్పుడు బాబా కూడా మీరు చాలా మంచి పురుషార్థులు అని భావిస్తారు. పురుషార్థమైతే చెయ్యాలి కదా. అందుకే తండ్రి అంటారు, పరస్పరంలో ఎప్పుడూ కూడా కొట్లాడుకోవడం, గొడవ పడడం చేయకూడదు. ఇది జంతువుల పని. కొట్లాడుకోవడం, గొడవ పడడం అనేది దేహాభిమానం. తండ్రి పేరుకు అప్రతిష్ట పాలు చేస్తారు. సద్గురువుకు నింద తీసుకొచ్చేవారు ఉన్నత పదవిని పొందలేరు అని తండ్రి కోసమే అంటారు. కాని సాధువులు ఈ మాటను తమ కొరకు చెప్పుకున్నారు. కావున వారు ఎక్కడ శపిస్తారో అని మాతలు భయపడుతూ ఉంటారు. ఇప్పుడు మీకు తెలుసు, మనము మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము. సత్యాతి సత్యమైన అమరకథను వింటున్నాము. మేము ఈ పాఠశాలకు శ్రీ లక్ష్మీ నారాయణల పదవిని పొందేందుకు వస్తామని మీరంటారు. ఇంకెక్కడా ఈ విధంగా అనరు. ఇప్పుడు మనము మన ఇంటికి వెళ్తాము. ఇందులో స్మృతి యొక్క పురుషార్థమే ముఖ్యమైంది. అర్ధకల్పం స్మృతి చేయలేదు. ఇప్పుడు ఒక్క జన్మలోనే స్మృతి చెయ్యాలి. ఇది శ్రమతో కూడుకున్నది. స్మృతి చెయ్యాలి, దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. ఏవైనా పాపకర్మలు చేసినట్లయితే వంద రెట్ల శిక్ష పడుతుంది. పురుషార్థం చెయ్యాలి, తమ ఉన్నతిని చేసుకోవాలి. ఆత్మే శరీరం ద్వారా చదువుకొని బ్యారిస్టర్గా లేక సర్జన్గా మొదలైన వారిగా అవుతుంది కదా. ఈ లక్ష్మీనారాయణల పదవి చాలా ఉన్నతమైనది కదా. మున్ముందు మీకు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. మీరు సర్వోత్తమైన బ్రాహ్మణ కులభూషణులు, స్వదర్శన చక్రధారులు. కల్పపూర్వం కూడా ఈ జ్ఞానాన్ని మీకు వినిపించాను, మళ్ళీ మీకు వినిపిస్తాను. మీరు విని పదవిని పొందుతారు. తర్వాత ఈ జ్ఞానము కనుమరుగైపోతుంది. ఇకపోతే ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, లోపల స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నేను తండ్రి స్మృతిలో ఎంత సమయం ఉంటున్నాను? దైవీ గుణాలను ఎంతవరకు ధారణ చేశాను? నాలో ఏ అవగుణము లేదు కదా? నా ఆహార పానీయాలు, నడత నడవడిక రాయల్గా ఉన్నాయా?
వ్యర్థ విషయాలైతే మాట్లాడడం లేదు కదా? అబద్ధాలైతే చెప్పడం లేదు కదా? రెండో పాయింట్, స్మృతి చాటును పెంచుకునేందుకు అభ్యాసం చెయ్యాలి. ఆత్మలమైన మనందరము పరస్పరము సోదరులం. దేహాభిమానం నుండి దూరంగా ఉండాలి. తమ ఏకరస స్థితిని తయారు చేసుకోవాలి. దీని కొరకు సమయాన్ని కేటాయించాలి. వరదానము: పంచతత్వాలను మరియు పంచవికారాలను తమ సేవాదారులుగా చేసుకునే మాయాజీత్ స్వరాజ్యాధికారీ భవ. ఏ విధంగా సత్యుగంలో విశ్వమహారాజులు మరి విశ్వమహారాణుల యొక్క రాజరికపు డ్రెస్ను వెనక నుండి దాసదాసీలు పట్టుకుంటారో, అదేవిధంగా సంగమయుగంలో పిల్లలైన మీరు మాయాజీతులుగా స్వరాజ్యాధికారులుగా అయ్యి టైటిల్స్ రూపీ డ్రెస్తో అలంకరించబడి ఉన్నట్లయితే ఈ పంచతత్వాలు మరియు పంచవికారాలు తమ డ్రెస్ను వెనక నుండి అలాగే పట్టుకుంటాయి, అనగా ఆధీనంగా అయి నడుస్తాయి. దీని కొరకు దృఢ సంకల్పమనే బెల్టుతో టైటిల్స్ యొక్క డ్రెస్ను టైట్ చేసుకోండి. రకరకాల డ్రెస్లు మరియు అలంకరణ సెట్లతో అలంకరించుకొని తండ్రితో పాటుగా ఉన్నట్లయితే ఈ వికారాలు మరియు తత్వాలు పరివర్తన చెంది సహయోగులుగా సేవాదారులుగా అవుతాయి. స్లోగన్: ఏ గుణాలను మరియు శక్తులను వర్ణన చేస్తారో వాటి యొక్క అనుభవాలలో నిమగ్నమైపోండి. అనుభవమే అన్నింటికన్నా పెద్ద అథారిటీ. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. స్వయాన్ని తండ్రితో పాటుగా కంబైన్డ్గా ఉన్నట్లు భావించినట్లయితే వినాశీ సహచరుడు కావాలి అన్న సంకల్పం సమాప్తమైపోతుంది. ఎందుకంటే సర్వశక్తివంతుడు సహచరునిగా ఉన్నారు. ఏ విధంగానైతే సూర్యుని ఎదురుగా అంధకారం నిలవలేదో, అలాగే సర్వశక్తివంతుని ఎదురుగా మాయ యొక్క ఎటువంటి వ్యర్థ సంకల్పం కూడా నిలవలేదు. ఏ శత్రువైనా దాడి చేసే కంటే ముందు ఒంటరిగా చేస్తాడు. అందుకే ఎప్పుడూ ఒంటరిగా అవ్వకండి. ఓం శాంతి.